హాయ్ అండి, welcome to Madhu lahari Creations in Telugu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను ఈరోజు ఒక హెయిర్ ప్యాక్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. హెయిర్ ప్యాక్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఇవన్నీ చెప్పే ముందు నేను ఒక విషయాన్ని మీతో చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే, నేను వీడియోస్ డైలీ పెట్టాలనుకుంటున్నా కానీ పెట్టలేకపోతున్నాను నాకుండే వర్క్ని బట్టి. అయినా కూడా నన్ను మీరు సపోర్ట్ చేస్తున్నారు. అందరికీ సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్లో హెయిర్కి సంబంధించిన హెయిర్ ప్యాక్స్ అట్లాగే హెయిర్ ఆయిల్స్ ఎక్కువగా ఉంటాయి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. అలాగే హెయిర్ ప్యాక్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడ చూపిస్తున్నాను, చూడండి. ఇవన్నీ మీకు తెలిసిన ఇంగ్రీడియంట్సే. మన హెయిర్ ప్యాక్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పెరుగు, కలబంద, అలాగే ఎగ్, ఈ క్యాప్సిల్స్, అలాగే కోకోనట్ హెయిర్ ఆయిల్. ఇవన్నీ యూస్ చేసి ఇక్కడ ఉన్న 5 ఐటమ్స్ యూస్ చేసి మనమైతే ఈరోజు హెయిర్ ప్యాక్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ హెయిర్ ప్యాక్ మన హెయిర్ హెల్దీగా గ్రోత్ అవ్వడానికి, అట్లాగే సిల్క్గా, స్మూత్గా, డాండ్రఫ్ లేకుండా, డ్రైనెస్ లేకుండా గ్రోత్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ మనం aloe vera యూజ్ చేస్తున్నాము, అలాగే ఎగ్ యూజ్ చేస్తున్నాం కదా. ఈ ఎగ్లోని అలాగే aloe vera లో ఎక్కువగా జిగురు పదార్థం ఉండడం వల్ల, అంటే జిగురు కంటెంట్ ఉండడం వల్ల మన హెయిర్ చాలా సిల్క్గా, స్మూత్గా గ్రోత్ అవుతుంది, డ్రైనెస్ లేకుండా. ఫస్ట్ అయితే aloe vera ని పీల్ చేసుకుని అవి పీసెస్ మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. నెక్స్ట్ పెరుగు యాడ్ చేసుకోవాలి. అది అయిన తర్వాత ఎగ్ని కూడా మనం దీంట్లో మిక్స్ చేసుకోవాలి. చాలామందికి ఎల్లో అంటే ఇష్టం ఉండదు. ఇష్టం లేని వాళ్ళు ఎల్లోని రిమూవ్ చేయొచ్చు, అంటే స్కిప్ చేయొచ్చు. aloe vera, ఎగ్, పెరుగు ఈ మూడు మిక్సీ పట్టుకున్న తర్వాత ఇట్లా వస్తుందండి. అంటే జ్యూస్లా వస్తుంది ఈ కంటెంట్. నేనైతే మా పాపకి నాకు అని సెపరేట్ గిన్నెల్లోకి వేశాను. ఎందుకంటే ఎవరికైనా డాండ్రఫ్ ఉన్నప్పుడు వాళ్ళు పెట్టుకున్నదే మనము పెట్టుకుంటే అది మనకు కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నేనైతే సెపరేట్ బౌల్స్లోకి తీసుకున్నాను. మనం ముందుగా తీసుకున్న ఈ క్యాప్సిల్స్ ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటి ఒక బౌల్లో ఒక క్యాప్సిల్, వేరొక బౌల్లో మరొక క్యాప్సిల్ యాడ్ చేస్తున్నాను. ఈ క్యాప్సిల్స్ ఎందుకు యూజ్ చేస్తున్నాను, వీటి ఉపయోగాలు ఏంటన్నది నేను ఇంకా ముందులో చెప్తానండి. అంటే పాపకి హెయిర్ ప్యాక్ పెట్టేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే ఎట్లా ప్రిపేర్ చేస్తున్నానో ఒకసారి చూడండి. మనం ఈ క్యాప్సిల్ యాడ్ చేసిన తర్వాత ఒక స్పూన్తో కోకోనట్ ఆయిల్ కూడా యాడ్ చేయండి, అంటే ఒక స్పూన్ అంత క్వాంటిటీ. తర్వాత ఇవన్నీ మంచిగా కలిసేటట్టు స్పూన్తో మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక కాటన్ తీసుకుని, అంటే దూది ఉంటుంది కదా, కాటన్ తీసుకుని మన హెయిర్ 2 పార్టీషన్స్గా డివైడ్ చేసుకుని ఆ కాటన్ దీంట్లో డిప్ చేసుకుని మన హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఇది ఏ విధంగా అప్లై చేసుకోవాలన్నది ఇక్కడ నేను మా పాపకి అప్లై చేసి చూపిస్తున్నాను. అయితే చాలా వీడియోస్లో ఇది నేను చూపించాను. ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళకైతే తెలియదు కాబట్టి నేను ఇంకొకసారి మీకు చూపిస్తున్నాను. అయితే ఇది కొంచెం లాంగ్ డిస్టెన్స్ అయ్యింది, ఎవరికైనా తెలియలేకపోతే కొంచెం జూమ్ చేసుకుని చూడండి. లేదంటే లాస్ట్ బిఫోర్ వీడియోస్లో నేను ఆయిల్ అప్లై చేయడం చూశారు కదా, ఆ వీడియోస్ అయినా చూస్తే మీకు ఎలా అప్లై చేసుకోవాలన్నది ఆల్మోస్ట్ అందరికీ ఐడియా ఉంటుంది. అయితే మరొకసారి మీకు చూపించాలని చూపిస్తున్నాను. ఇప్పుడైతే నేను ఫస్ట్ హెయిర్ మొత్తం చిక్కులు లేకుండా అయితే కోంబింగ్ చేసుకుంటున్నానండి. మనము చిక్కులున్న హెయిర్ మీద ఇది అప్లై చేస్తే ఏ హెయిర్ ప్యాక్ అయినా, ఎట్లా ఆయిల్ అయినా హెయిర్ ప్యాక్ అయినా ఏదైనా ఫస్ట్ చిక్కులు అయితే తీసేసుకోవాలండి. చిక్కులు తీసుకున్న తర్వాత హెయిర్ 2 పార్టిషన్స్గా డివైడ్ చేసుకుని మనం ఇది స్కాల్ఫ్కి అప్లై చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను మిడిల్లో హెయిర్ అంటే మనం జడలేసేటప్పుడు పాపిడి తీస్తాం కదా, అక్కడైతే నేను కాటన్ హెల్ప్తో ఈ లిక్విడ్ అన్నది నేను అప్లై చేస్తున్నానండి. ఫస్ట్ అయితే మనం స్కాల్ఫ్కి అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్లో చాలా పోషక విలువలు అయితే ఉంటాయండి. నేనైతే ఫస్ట్ ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న కలబంద ఉంది కదండి, ఈ కలబందలో చాలా ఔషధ గుణాలు అయితే ఉంటాయి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మనకి వేపాకు మన ఆరోగ్యానికి ఏ విధంగా అయితే ఉపయోగపడుతుందో అలాగే కలబంద కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ కలబందలో ఎక్కువగా ఔషధ గుణాలు ఉంటాయి. అది మన హెయిర్కైనా అలాగే లోపల ఇన్నర్గా కానీ మన ఆరోగ్యానికి అంటే మన హెల్త్ కండిషన్స్ కూడా ఈ కలబంద అన్నది చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే ఇది మనము హెయిర్ ప్యాక్గా యూజ్ చేసినప్పుడు మన హెయిర్ చాలా మృదువుగా షైనీగా కనిపించడానికి ఈ కలబంద జెల్ అన్నది బాగా ఉపయోగపడుతుందండి. అట్లాగే మన స్కాల్ఫ్ మీద ఎలాంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా, అంటే ఇచ్చింగ్ కానీ డాండ్రఫ్ కానీ లేకుండా ఈ aloe vera జెల్ అన్నది చాలా బాగా పనిచేస్తుంది. ఇవన్నీ ఇన్ఫెక్షన్స్ కానీ ఇవన్నీ తగ్గించి మన హెయిర్ కుదుళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉండడానికి, అవి బలంగా పెరగడానికి ఈ aloe vera జెల్ అన్నది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అట్లాగే మన హెయిర్ చివర్ల స్ప్లిటెన్స్ లేకుండా, అంటే హెయిర్ చిట్లు పోతుంది కదా, అట్లా లేకుండా డ్రైనెస్ లేకుండా ఈ కలబంద జ్యూస్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. అదేవిధంగా మనం ఎగ్ కూడా తీసుకున్నాం కదా, ఈ ఎగ్లో కూడా విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి, అట్లాగే ప్రోటీన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఎగ్ కూడా మన హెయిర్ చాలా షైనీగా గ్రోత్ అవ్వడానికి, అలాగే హెల్తీగా గ్రోత్ అవ్వడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇది కూడా ఎగ్ కూడా జెల్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల మన హెయిర్ డ్రైగా అవ్వకుండా స్మూత్గా హెల్తీగా మెరిసే విధంగా గ్రోత్ అవ్వడానికి ఈ ఎగ్ కానీ కలబంద కానీ చాలా బాగా ఉపయోగపడతాయండి. అలాగే మనం ఈ క్యాప్సిల్స్ తీసుకున్నాం కదా, ఈ క్యాప్సిల్స్ మన హెయిర్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. మన హెయిర్ మంచిగా గ్రోత్ అవ్వడానికి, అంటే హెయిర్ ఎక్కువగా లాస్ అవుతున్నప్పుడు ఈ క్యాప్సిల్స్ యూస్ చేస్తే చాలా బాగా గ్రోత్ అవుతుందండి. అంటే హెయిర్ ఫాల్ తగ్గి హెయిర్ మంచిగా హెల్తీగా గ్రోత్ అవ్వడానికి ఈ క్యాప్సిల్స్ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఇక్కడ నేను పెరుగు తీసుకున్నాను కదా, పెరుగు కూడా మన స్కాల్ప్ మీద ఉన్న ఇచ్చింగ్నెస్ పోగొట్టడానికి, డాండ్రఫ్ పోగొట్టడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. పెరుగు కూడా మన హెయిర్ ప్యాక్లో ఒక భాగంగా ఉంటే మన హెయిర్ చాలా హెల్తీగా గ్రోత్ అవుతుంది. మీరు ఎలాంటి హెయిర్ ప్యాక్ యూజ్ చేసినా కర్డ్ కానీ ఎగ్ కానీ యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఎగ్ కర్డ్ చాలా బాగా పనిచేస్తాయండి. అంటే చాలామందికి కలబంద పడకపోవచ్చు, పడలేని వాళ్ళకి ఎగ్ అయితే తప్పకుండా యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ నేను మా పాపకి ఎట్లా అప్లై చేస్తున్నానో మీరు చూస్తున్నారు కదా, అదేవిధంగా అంటే పార్టీషన్స్గా డివైడ్ చేసుకుని స్కాల్ప్కి ఫస్ట్ అప్లై చేయాలి. తర్వాత స్కాల్ప్కి అప్లై చేసిన తర్వాత ఇంకా ఈ మనం ప్రిపేర్ చేసుకున్న జెల్ కానీ ఈ లిక్విడ్ కానీ ఇంకా మిగిలినప్పుడు ఈ హెయిర్ కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మనం ఆయిల్ ఎట్లాగైతే అప్లై చేస్తామో అదేవిధంగా జుట్టు అంతా చివర్ల వరకు అప్లై చేయాలండి. అట్లా అప్లై చేసినప్పుడు జుట్టు చాలా స్మూత్గా గ్రోత్ అవ్వడానికి, షైనీగా కనిపించడానికి చాలా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ జెల్లలో మనము ఎగ్ అలాగే aloe vera యూస్ చేసాం కాబట్టి ఇది షైనీగా గ్రోత్ అవ్వడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఒక కండిషనర్లా కూడా ఎగ్ అట్లాగే కలబంద కూడా రెండు బాగా పనిచేస్తాయండి. ఈ హెయిర్ ప్యాక్ అయితే తప్పకుండా యూజ్ చేయడానికి ట్రై చేయండి. మనకి డాండ్రఫ్ సమస్య తగ్గిపోతుంది, అట్లాగే హెయిర్ డ్రైనెస్ లేకుండా స్ప్లిటెన్స్ లేకుండా గ్రోత్ అవుతుంది.
మన స్కాల్ఫ్ మీద ఉన్న ఎట్లాంటి ప్రాబ్లమ్స్ అయినా తొందరగా కంట్రోల్ అవ్వడానికి ఈ హెయిర్ ప్యాక్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరైతే ఈ హెయిర్ ప్యాక్ యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఇది చాలా ఈజీగా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం దీంట్లో ఆయిల్ కూడా యాడ్ చేసాం కదా, ఆయిల్ ఎందుకు యూజ్ చేసామంటే మన ప్రిపేర్ చేసుకున్న హెయిర్ ప్యాక్లో ఆయిల్ ఇంక్లూడ్ చేయడం వల్ల ఇంకొంచెం మన హెయిర్ షైనీగా ఉండడానికి, అంటే షైనీగా కనిపించడానికి ఈ హెయిర్ ప్యాక్ అంతా ఉపయోగపడుతుంది. ఈ ఆయిల్ నేను దానికే యూస్ చేశాను. మీకు వీలైతే ఆయిల్కి బదులు ఆముదాన్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. మన హెయిర్ మంచిగా, అంటే ఎండాకాలంలో చాలామందికి హెయిర్ ఈ ఎండు గడ్డిలాగా అయిపోతుంది కదా, అంటే చాలా డ్రైగా అయిపోయి మనం ఎంత ఆయిల్ అప్లై చేసినా కూడా అది చాలా డ్రైగా కనిపిస్తుంది. అలాంటప్పుడు ఇట్లాంటి హెయిర్ ప్యాక్ని యూజ్ చేశారంటే మీ హెయిర్ చాలా మృదువుగా షైనీగా కనిపిస్తుంది. ఒక్కసారి మీరు ఈ హెయిర్ ప్యాక్ ట్రై చేయండి. ఈ హెయిర్ ప్యాక్ ట్రై చేసి రిజల్ట్ ఎలా వచ్చినాయి అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మన హెయిర్ ఫాల్ కంట్రోల్ చేస్తుంది. అట్లాగే హెయిర్ స్మూత్గా షైనీగా గ్రోత్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. అట్లాగే ఎగ్లో ప్రోటీన్స్, విటమిన్స్ ఎక్కువగా ఉండడం వల్ల మన హెయిర్ చాలా హెల్తీగా గ్రోత్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అట్లాగే మనం కర్డ్ కూడా యూజ్ చేసాం కాబట్టి మన స్కాల్ప్ మీద ఉన్న ఇచ్చింగ్ ప్రాబ్లమ్ కానీ ఎట్లాంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా మన హెయిర్ గ్రోత్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. మనం ఈ హెయిర్ ప్యాక్ అంతా స్కాల్ప్కి, హెయిర్కి అప్లై చేసిన తర్వాత తప్పకుండా హెయిర్ మసాజ్ అన్నది చేయాలండి. హెడ్ మసాజ్ చేసినప్పుడు మనం ఏదైతే అప్లై చేసామో అది తొందరగా స్కాల్ఫ్ అబ్జర్వ్ చేసుకోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. నేను మా పాపకి అప్లై చేసిన తర్వాత నేను కూడా అప్లై చేసుకున్నాను. అయితే వీడియో లాంగ్ అయిపోతుందని నేను అప్లై చేసుకున్నది కట్ చేసేసాను. జస్ట్ నేను అప్లై చేసుకున్నానని మీకు చూపించడానికైతే ఒక పిక్ యాడ్ చేస్తున్నాను ఇక్కడ. నేను కూడా అప్లై చేసుకుని ఒక 20 మినిట్స్ అయితే ఉంచుకుంటే సరిపోతుందండి. 20 మినిట్స్ తర్వాత గోరువెచ్చని నీళ్ళలో మీరు మైల్డ్ షాంపూ కానీ మీకు నచ్చితే కుంకుడుకాయలు కానీ యూస్ చేసి తలస్నానం చేయండి. తలస్నానం చేశాక మీ హెయిర్ ఎట్లా ఉంటుందో ఒక్కసారి మీరు ఆ ఫీలింగ్ని ఎక్స్పీరియన్స్ చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మా పాప హెయిర్ అయితే చాలా స్మూత్గా షైనీగా కనిపిస్తుంది. మీరు అది చూస్తున్నారో లేదో నాకు, అంటే మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ ఆ ఫీలింగ్ అయితే చాలా బాగుంది. నా హెయిర్ ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత సిల్కీగా కనిపిస్తుందో. మీరు కూడా ఒక్కసారి ఈ హెయిర్ ప్యాక్ని వాడి చూడండి. దాని రిజల్ట్ మీకు 100కి 100% నచ్చుతుంది. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.